నేటి విశిష్టత. అమ్మా, ఈనాటి కార్యక్రమంలో నేటి విశిష్టత సెగ్మెంట్లో ఏం చెప్పబోతున్నారు మా ప్రేక్షకులకు?
మామూలుగా గురుగ్రహం ప్రతి ఈ సంవత్సరం ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటుంది. గురుగ్రహం అనే కాదు, ప్రతి గ్రహం కూడా దానికి ఒక పర్టికులర్ టైమింగ్ ఉంటుంది. నవగ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాయి. ఇప్పుడు అతిచారం చేత ఈ గురుగ్రహం మామూలుగా ఉన్న మిథున రాశిలోకి ప్రవేశించినప్పటికీ కూడా మేలో మళ్ళీ ఇప్పుడు ఇది కర్కాటక రాశిలోకి ఇవాల్టి నుంచి దాదాపుగా 47-48 రోజుల పాటు ఈ గురుగ్రహం కర్కాటక రాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఈ మధ్యలోనే నవంబర్లో 11వ తారీఖు అరౌండ్ అప్పుడు అది మళ్ళీ వక్రించినా కూడా మళ్ళీ డిసెంబర్ 5 ఆ సమయానికి మళ్ళీ ఈ గురుగ్రహం అనేది ఆ వక్రంలో ఉండంగానే మళ్ళీ మిథున రాశిలోకి వెనక్కి రావడం, అక్కడికి వచ్చి మళ్ళీ మిథున రాశిలోనే ఉండి దాదాపుగా మార్చి దాకా అక్కడ అదే వక్రంలో మిథున రాశిలో ఉంటూ తర్వాత పూర్తిగా అక్కడి నుంచి వక్రం మొదలయ్యడం, తర్వాత పూర్తి స్థాయిలో మళ్ళీ జూన్ 2 అరౌండ్ ఆ టైంలో మళ్ళీ కర్కాటక రాశిలోకి పూర్తిగా ప్రవేశించడం, ఇలాగ గ్రహంలో వచ్చే మార్పులు ఈ రకంగా ఉన్నా ప్రస్తుతం ఈ 47 డేస్లో దాదాపుగా ఈ గురుగ్రహ మార్పు వల్ల 12 రాసుల వారికి ఎలా ఉంటుంది చాలా క్లుప్తంగా చాలా తక్కువ టైంలో కొంతవరకు మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఇక్కడ మనం ప్రయత్నం చేస్తున్నాం. అతిచారం చేత గురుగ్రహ మార్పు వల్ల 12 రాసుల వారికి ఈ లిమిటెడ్ స్పాన్లో ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని చూసుకున్నట్లయితే, ముందుగా మేషరాశి వాళ్ళ విషయాన్ని తీసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల వీరికి స్థిరాస్తులకు సంబంధించిన విషయం మీద ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. స్థిరాస్తుల్ని అభివృద్ధి పరుచుకోవడానికి, అలాగే నూతన వ్యక్తుల పరిచయంతో ఆకస్మికమైన ధనం ఖర్చుతో మంచి మిత్రుల సహకారంతో ఆ యొక్క నూతన గృహ నిర్మాణాల కొరకు ఎక్కువ స్థాయిలో ప్రయత్నాలు చేస్తారు. అంతేకాకుండా వీళ్ళకి వృత్తిపరమైన అభివృద్ధి కూడా అవకాశం అనేది కనబడుతోంది. వృత్తిపరమైన అభివృద్ధితో పాటుగా వీళ్ళకి ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు, స్థానచలనాలు, దూర ప్రదేశాలకి అవకాశాలు లాంటివి మొదలైన వాటికి సంబంధించిన అవకాశం ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళకి కనబడుతుంది. అలాగే ముఖ్యంగా గృహానికి సంబంధించిన విషయాల మీద, స్థిరాస్తుల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేయడానికి అవకాశం ఉన్న సమయంగా వీళ్ళని మనం ఒకటి భావించవచ్చు. ఇక నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వాళ్ళకి వ్యక్తుల యొక్క సహకారం అనేది లభ్యమవ్వడం, అలాగే వ్యక్తుల దగ్గర నుంచి గౌరవాన్ని సంపాదించుకునే నేపథ్యంలో ఆకస్మికమైన ఖర్చులు చేయడం, అలాగే ఆకస్మికమైన ఖర్చుల వల్ల అధిక వ్యయాలకు కూడా అవకాశం ఉండడం, దానివల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీలైనంతవరకు ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యక్తుల సహకారం, సజ్జన సహకారం అనేది వీళ్ళకి లభించే అవకాశం ఉంది. అలాగే భాగస్వామి వ్యవహారాలు కానీ, జీవిత భాగస్వామితో అనుబంధం కానీ వాటికి సంబంధించిన విషయాలు, అలాగే విద్యాపరమైన విషయాల్లో ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు, అంతేకాకుండా రావాల్సిన లాభాల విషయంలో వాటికి సంబంధించిన విషయాల అనుకూలతలు మొదలైన వాటికి అవకాశం ఉన్న సమయంగా దీన్ని మనం భావించవచ్చు. ఇక మనం ఈ యొక్క మిథున రాశి విషయాన్ని తీసుకున్నట్లయితే మిథున రాశి వాళ్ళకి స్నేహ సంబంధాలని పెంపొందించుకుంటూ వృత్తిపరమైన అభివృద్ధి విషయంలో వీళ్ళు ఎక్కువ శాతం కృషి చేస్తారు. ఆ నేపథ్యంలో మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, గుర్తింపు లభిస్తుంది, కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది, ఆర్థిక సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. శత్రువుల మీద మీరు విజయం సాధించడానికి కృషిశీలతను పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే కుటుంబ పెద్దగా మీరు మీ యొక్క గౌరవాన్ని నిలుపుకోవడానికి అధిక శాతం ధనాన్ని ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టే ధనం వల్ల మీ యొక్క గౌరవం పెంపొందించుకునే విధంగా సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది ఆకస్మిక ఖర్చుల వల్ల లభించే అవకాశం ఉంది. అలాగే వృత్తికి సంబంధించిన విషయాలలో అధిక శాతం శ్రమతో, బాధ్యతలతో అభివృద్ధి కొరకు కొంతవరకు ముందుకు పెడతారు. ఇక ఈ కర్కాటక రాశి వాళ్ళ విషయంలో కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఈ యొక్క రుణాలు తీర్చడంతో సంతృప్తిని పొందడానికి అవకాశం అనేది, అంటే వీళ్ళ యొక్క సంతృప్తి పూర్వపు రుణాలు తీర్చడం మీద, దానివల్ల వీళ్ళకి ఇది ఏర్పడుతుంది, సంతృప్తి అనేది లభ్యమవుతుంది. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి ప్రయత్నాలు అనేవి ఎక్కువ చేస్తారు. అలాగే పూర్వపు రుణాలు తీరుస్తారు. ఆరోగ్య సంబంధమైన విషయాల మీద దృష్టి కేటాయిస్తారు. అంతేకాకుండా కృషి అనేది అధికంగా చేయడం బట్టి కూడా శ్రమ అనేది అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు ఆ విషయంలో కొంత ఘర్షణ కూడా లోనయ్యే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. సంతాన విషయాలు అభివృద్ధికరంగా ఉంటాయి. సంఘంలో గుర్తింపు, గౌరవం కానీ, అలాగే భాగస్వామ్య వ్యవహారాల్లో కానీ తగిన విషయాల్లో శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక ఆలోచనలు, తండ్రి ఆరోగ్యం, విదేశీ వ్యవహారాలు, అలాగే వ్యాపారానికి సంబంధించిన విషయాలలో ఆలోచనలు మొదలైన వాటి మీద అధిక శ్రమ అనేది వీళ్ళకి కనబడుతుంది. ఇక ఈ యొక్క సింహరాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళకి ఈ యొక్క లాభం కోసం వీళ్ళు చేసే ప్రయత్నాల వల్ల అధికంగా ధనం ఖర్చు పెట్టడం, తద్వారా కొంత స్థిరాస్తుల్ని ఏర్పరచుకోవడం, అలాగే ఖర్చులు అనేవి అధికంగా ఉండడం, సంతానం యొక్క అభివృద్ధి కొరకు వీరు తీసుకునే చర్యలు ఎక్కువగా ఉంటాయి. సంతానం యొక్క అభివృద్ధి కానీ, పెట్టుబడులు కానీ, వారి కొరకు చేసే పెట్టుబడులు కానీ, వాటికి సంబంధించిన ఖర్చులు అనేవి అధికంగా ఉండడం, వారి యొక్క విద్య కొరకు కానీ, మీ గృహానికి సంబంధించి కానీ కొంత ఖర్చులు లాంటివి అధికంగా పెడతారు. అలాగే చేసే ఖర్చులు మంచి పరమైన ఖర్చులకి అవకాశం అనేది అధికంగా కనబడుతుంది. అంతేకాకుండా మీ యొక్క ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కూడా శ్రద్ధ తీసుకుంటారు. ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా ఆకస్మికమైన ఖర్చులు అనేవి ముఖ్యంగా ఆరోగ్య సంబంధంగాను, తర్వాత మీ యొక్క అభివృద్ధి కొరకు, సంతానం యొక్క అభివృద్ధి కొరకు అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చులు అనేవి మంచి పరంగానే అవకాశం అనేది మనకి కనబడుతుంది. ఇక కన్యారాశి వాళ్ళ విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే కన్యారాశి వాళ్ళు ఈ యొక్క గృహ వాహనాలకు సంబంధించిన విషయం, ముఖ్యంగా గృహానికి సంబంధించిన విషయాలు, స్థిరాస్తులను పెంపొందించుకోవడానికి, వ్యక్తులతో మైత్రి బంధాలు పెంపొందించుకోవడానికి సంబంధించిన విషయాలకు సంబంధించి లాభాన్ని పొందుతారంటే వీళ్ళు పెట్టే ఖర్చుల వల్ల ఈ రకమైన లాభాలు ఎట్లా ఏర్పడే అవకాశం ఉందంటే మంచి మైత్రి బంధాలను పెంపొందించుకుంటారు, స్నేహ సంబంధాలని అనుకూలంగా పెట్టుకుంటారు. అలాగే స్థిరాస్తులను కొరకు చేసే ప్రయత్నాల వల్ల లాభదాయకంగా ఉండే అవకాశం అనేది వీళ్ళ దాంట్లో కనబడుతుంది. అంతేకాకుండా వ్యక్తుల సహకారం, సజ్జన వ్యక్తుల యొక్క సహకారంతో అనుకున్న పనులు, అంటే ఈ లాభదాయకంగా ఉండడం మాత్రమే కాకుండా వీళ్ళకి మంచి వ్యక్తుల సహకారం కూడా లభ్యమయ్యే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అంతేకాకుండా సంతానపరమైన విషయాల్లో అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడం, వారికి సంబంధించిన శుభ విషయాలన్నీ చేయడానికి ప్రయత్నాలు చేయడం అనేది, సంఘంలో వ్యక్తులతో సహకారం అనేది లభ్యమవడం అనేది, ఆ సహకారంతో అనుకున్న కార్యక్రమాలు అనుకున్న సమయంలో చేయడానికి చేసే ప్రయత్నాలు మొదలైన దానికి అవకాశం ఉంది. ఇక ఈ యొక్క తులారాశి వాళ్ళ విషయాన్ని తీసుకున్నట్లయితే తులారాశి వాళ్ళు వ్యక్తుల సహకారం తీసుకోకుండా తమంతట తమ పనులు నిర్వర్తించుకోవడం బట్టి వృత్తిపరమైన గౌరవాన్ని పొందే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది ఆ విషయంలో. అంతేకాకుండా మాటల విషయంలో అంటే కుటుంబ విషయం, ఆర్థిక విషయాలు చాలా వరకు మీకు మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం లాంటిది కనబడుతుంది. అంతేకాకుండా మాటల వల్ల వ్యక్తులతో వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ మంచిగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే స్థిరాస్తుల కొరకు చేసే ప్రయత్నాలు, శత్రువులు ఇబ్బంది పడడానికి చేసే ప్రయత్నాలు మీ విషయంలో చేసినప్పటికీ వారికి ఆ విషయంలో అయ్యే ఆలస్యం వల్ల మీకు అనుకూలతలు అనేవి ఏర్పడే అవకాశం అనేది కనబడుతుంది. అది ఒకటి. అలాగే ఇక వృశ్చిక రాశి వాళ్ళ విషయం తీసుకుంటే కుటుంబ విషయంలోనూ, కుటుంబ సభ్యుల విషయంలోనూ, ఆర్థిక విషయాల్లోనూ, మాట విలువ విషయంలోనూ, సంతాన విషయంలోనూ మీకు సంతృప్తి అనేది ఏర్పడుతుంది. వాటికి సంబంధించిన విషయాలలో అధిక సంతృప్తిని పొందుతారు. అంటే మాట గౌరవం, విలువ, అలాగే ఇప్పటిదాకా పడిన ఇబ్బందులు మొదలైన వాటి విషయంలో కుటుంబం, ఆరోగ్యం, సంతానం అన్ని విషయాల్లో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలు, మాట విలువ అన్నీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సంతానం అభివృద్ధి పరంగా ముందుకు పెడుతుంది. వారి ఆనందం, వారి యొక్క ఆరోగ్యం కావచ్చు, లేకపోతే మీకు కూడా సంబంధించిన విషయాల్లో, ఉన్నత విద్యకు సంబంధించిన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండడం, ఆధ్యాత్మిక ఆలోచనలు, వాటికి సంబంధించి ఏ రకమైన ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి చేసే పనులు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణాలు అవన్నీ సామాన్యంగా ఉంటాయి. వ్యక్తుల సహకారం కూడా కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది. ఇక ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే మీ యొక్క వ్యక్తిగత గౌరవాన్ని పెంపొందించుకుంటూ అధిక శ్రమతో వ్యక్తిగత గౌరవాన్ని పెంపొందించుకునే సమయంలో ఆ శ్రమతో కూడి స్థిరాస్తులను పెంచుకునే నేపథ్యంలో వాటి కొరకు మీరు చేసే కార్యక్రమాల్లో ధనం అనేది అధికంగా ఖర్చు అయ్యే అవకాశం కనబడుతుంది. అంటే ఆర్థిక పరమైన ఖర్చులు ఉన్నప్పటికీ అది మీ యొక్క శ్రమ గౌరవాన్ని పెంపొందిస్తూ స్థిరాస్తులను మీరు ఏర్పరచుకునే విధంగా మీకు ఖర్చులు లాంటివి కనబడుతున్నాయి. అలాగే దానికి సంబంధించిన ఖర్చులు మీకు కొంతవరకు మంచి మానసిక సంతృప్తినిచ్చే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే స్థిరాస్తుల్ని విస్తరించుకోవడానికి దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు ప్రయత్నాలు అనేవి అధికం చేస్తారు. మాట విలువ, గౌరవం పెంపొందించుకునే దిశగా ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా కుటుంబ వాతావరణాన్ని అనుకూలంగా మార్పిడి చేసుకోవడానికి, ఆర్థిక విషయాల మీద దృష్టి కేటాయించడానికి అవకాశం ఉన్న సమయంగా చెప్పచ్చు. అయినప్పటికీ కూడా పూర్వపు గృహాలు ఏమన్నా ఉన్నట్లయితే వాటి నిర్మాణ విషయంలోనూ, అంటే వాటిని రీకన్స్ట్రక్ట్ అనుకోవచ్చు, లేకపోతే వాటికి సంబంధించిన రిపేర్లు, లేకపోతే వాటిని మంచిగా ఏర్పరచుకోవడానికి కూడా అధిక శాతం కృషి చేయడానికి అవకాశం అనేది కనబడుతోంది.
ఇక ఈ యొక్క మకర రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి మీ యొక్క ప్రయత్నాల వల్ల, అంటే మీ యొక్క సోదర వర్గానికి సహకరించడానికి కావచ్చు, లేకపోతే మిత్రులకి సహకరించడానికి కావచ్చు, అధిక వ్యయాలనేవి మీకు కనబడుతున్నాయి. దానివల్ల స్నేహ సంబంధాలని మీరు పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అంటే వీళ్ళకి సహకరించి స్నేహ సంబంధాలు, మైత్రి బంధాలు వికసిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వారికి చేసిన ఈ రకమైన సహకారాల వల్ల మీకు అది ఆనందదాయకంగా ఉండడం, తర్వాత అంతేకాకుండా కొత్త రకమైన లాభాలు ఏర్పడే అవకాశాలు లాంటివి ఉన్నాయి. అలాగే వ్యక్తిగతంగా మీ యొక్క ఆలోచనలలో కొంత స్వార్థాన్ని అధిగమించే ప్రయత్నాలు లాంటివి మాత్రం ఖచ్చితంగా చేయాలి, మొదటి విషయం. రెండోది ఏంటంటే వ్యక్తుల సహకారం అనేది కూడా మీకు ఏర్పడినా కూడా ఆ ఏర్పడిన సహకారం విషయంలో మీరు వీలైనంత వరకు సమయానికి సహకారం అనేది కొంతవరకు ఇమీడియట్గా రాకుండా సహకారంలో ఆలస్యాలు, వ్యక్తులు చేసే సహకారంలో ఆలస్యాల వల్ల మీకు అవకాశాలలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటే ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇక కుంభరాశి వాళ్ళ విషయం తీసుకుంటే ఆర్థిక సంబంధమైన విషయాల కోసం, వచ్చే లాభాల కోసం మీరు రుణాలు తీసుకొని మరీ మీరు కొత్త పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే లాభాల కోసం మీరు రుణాలు తీసుకొని దానికి మళ్ళీ పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాల విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరించాలి. వృత్తిపరమైన అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. అధిక శ్రమతో వృత్తిపరమైన అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. అలాగే దూర ప్రదేశాలకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు, దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు ప్రయత్నాలు చేస్తారు, అధిక శ్రమ చేస్తారు. అంతేకాకుండా కుటుంబ వాతావరణంలో ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఆలస్యమైనా మీ చేతికి అందే అవకాశాలు లాంటి వాటికి మనం ఇక్కడ అవకాశంగా భావించవచ్చు. ఇక మీనరాశి వాళ్ళ విషయం ఫైనల్గా తీసుకున్నట్లయితే మీనరాశి వాళ్ళకి వ్యక్తిగత అభివృద్ధి కొరకు అలాగే వృత్తిపరమైన అభివృద్ధి కొరకు మీ యొక్క ఆలోచనలు చాలా వరకు మీకు సపోర్ట్ ఇస్తాయి. అంటే అభివృద్ధి కొరకు మీరు చేసే విషయాలలో వృత్తిపరమైన అభివృద్ధి ఉంటుంది, వ్యక్తిగతమైన అభివృద్ధి ఉంటుంది. ఆ విషయంలో మీ ఆలోచనలే మీకు సహకరించడం, మంచి ఆలోచనలతో విజయ అవకాశాలు మీరు పొందడం, అభివృద్ధి మీకు ఆనందాన్ని ఇవ్వడం మొదలైన వాటికి అవకాశం ఉంటుంది. తద్వారా మీకు సంతృప్తి అనేది కూడా లభ్యమవుతుంది. ఆ సంతృప్తితో మీరు ఏదైనా ఆధ్యాత్మిక ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. లాభాలు అనేవి అందే అవకాశం అనేది ఉంది. ఆ వచ్చిన లాభాలని కూడా మీరు వీలైనంత వరకు వచ్చినంత వరకు అందుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అసంతృప్తి అనేది ఏర్పడకుండా సంతృప్తికరంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే వ్యక్తిగత ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవాలి. ఆలస్యాలు ఆటంకాలు కన్నా కూడా వ్యక్తిగత ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు పెడితే అనుకున్న ఫలితాలు, అనుకున్న విజయాలు సాధించడానికి అవకాశం ఉంది. ఈ రకంగా 12 రాసుల వారికి గురుడి యొక్క మార్పు వల్ల కొంచెం క్లుప్తంగా మనం ఇలా చెప్పుకున్నాం. అలాగే ఏ రాసుల వారికైనా సరే తప్పనిసరిగా శ్రీదత్త శరణమమ్మ అనే శ్లోకాన్ని పఠించడం, గురుడికి సంబంధించిన దేవాలయ సందర్శన చేయడం, అలాగే గురుడికి సంబంధించిన దేవానాంచ ఆ శ్లోకాలు లాంటివి పఠించడం, అంతేకాకుండా గురుడికి సంబంధించి దత్తాత్రేయుడికి సంబంధించిన దేవాలయాలు, శ్లోకాలు, అలాగే వీలైతే అనఘావ్రతం, ఇవన్నీ ఏది ఎవరికి అనుకూలమైతే ఆ రకంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా ఎప్పుడు కూడా ఈ చెప్పుకుంటున్న ఈ యొక్క ఈ గోచారరీత్యా ఫలితాలు ఇప్పుడు చెప్పిన ఈ గురుడి మార్పైన మీ మీ జాతకంలో గురుడు మెయిన్గా మీకు ఆ గురుడు పాజిటివా నెగిటివా, అంటే శుభగ్రహమా పాపగ్రహమా, మీ జాతకానికి యోగకారకుడా, మీకు ఎంతవరకు ఆయన సపోర్ట్ ఇవ్వగలుగుతున్నాడు, మీకు నడిచే దశలేంటి, అంతర్దశలేంటి, అసలు మీ జన్మజాతక కుండలేంటి, దానికి నన్ను ఇప్పుడు మనం చెప్పుకున్న గోచారానికి క్లబ్ చేసుకుంటూ చూసుకుంటూ అప్పుడు మనం ఫైనల్గా డెసిషన్ తీసుకోవాలి. మామూలుగా జనరల్గా గురుడు ఇలా మారినప్పుడు ఏ రాసుల వాళ్ళకి జనరల్గా ఎలా ఉంటుంది అన్న విషయం. మామూలుగా అయితే గురుడు ఏ ఏ స్థానాల్లో బలంగా ఉంటాడు, ఆయన 2, 5, 7, 9, 11 అనే ప్లేసెస్లో ఆయన బలంగా ఉంటాడు. ఆయన ధనుర్మీనాలకి ఆధిపత్యం వహిస్తాడు. అలాగే ఆయన ఉచ్చ స్థానంగా మనం ఈ యొక్క కర్కాటక రాశిని చెప్పుకుంటాం. ఇవన్నీ అవి చూసుకోవాలి. మన జాతకంలో ఆయన ఇచ్చే బలబలాలు చూసుకోవాలి. మన జాతకంలో ఆ గ్రహం ఎక్కడుందో చూసుకోవాలి. గోచారరీత్యా దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క పరిస్థితి చూసుకున్నప్పుడు మనకి పూర్తి స్థాయిలో దాని ఫలితాలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఈ గోచార ఫలితాలతో పాటుగా గురుడిదైనా దేన్నైనా మనం మన జాతకంతో కలిపి చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి అప్పుడు సంపూర్ణంగా మనకి ఏంటి అన్నది పూర్తిగా మనకు అర్థమవుతున్న విషయాన్ని మనం ఇక్కడ అవగతం చేసుకోవాలి. నమస్కారం.